నమ్మకం మాకుంది, అంటే మా నాయకుడికి ఉంది.
రామకృష్ణారెడ్డి గారు, మీరు గత మేనిఫెస్టోలో మద్య నిషేధం గురించి చెప్పారు, ప్రధానంగా ప్రత్యేక హోదా గురించి చెప్పారు. ప్రత్యేక హోదా విషయంలో మీరు బీజేపీకి కావాల్సినప్పుడల్లా సహకారం అందించారు, అది మద్దతు కాదని చెప్తున్నారు. కానీ ప్రత్యేక హోదా అయితే సాధించలేకపోయారు. ప్రధానంగా మద్య నిషేధం విషయంలో ఈసారి గాలికి వదిలేసినట్లున్నా మీ మేనిఫెస్టో లేక సీపీఎస్ ఒకటి.
ఇంకా ఉంది సిపి సీపీఎస్ కూడా ఉంది, సీపీఎస్ ఒకటి, సీపీఎస్ ఉంది. అవును,
ఈ మూడు అంశాలు, ప్రత్యేక హోదా అంశం ఇక ఏపీ ప్రజలు మర్చిపోవాల్సిందేనా? అదేవిధంగా మద్య నిషేధం ఇక ఏపీలో కొనసాగే అవకాశం లేదా? దీ
ఇందులో ఏది మేము దాచిపెట్టుకోవట్లా. ఇప్పుడు అక్కడ కూడా నేను చంద్రబాబు నాయుడు ఆయనతో నా బాబు చంద్రబాబు గారితో ఎందుకు పోలుస్తానంటే ఉండేది ఇద్దరే కాబట్టి, చంద్రబాబు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చాయిస్ లేదు, ఇంకా వీళ్ళిద్దరిలో చూజ్ చేసుకోవాలి జనం ప్రజలు. మేము చెప్పిన దాంట్లో ఏవైతే మీరు అడుగుతున్న ఉన్నాయో ప్రత్యేక హోదా కానీ అండ్ మద్య నిషేధం కానీ సీపీఎస్ కానీ, అందులో ప్రత్యేక హోదా అనేది మా ఏకపాత్ర అభినయం మేము చేసేది ఒకటే కాదు, ఒకటి సెంటర్ అనేది ఉంది, ఇంకో పాత్రధారి అక్కడ ఉన్నారు, వాళ్ళ నుంచి రావాలి. రప్పించుకోవడానికి అవసరమైన బలం మాకుండడంతో పాటు దానికి తగిన అనువైన వాతావరణం కూడా ఉండాలి. అది ఇప్పుడు చెప్తూనే ఉన్నాం, ఇప్పటికే అదైతే వదిలేయలేదు. మద్య నిషేధం మద్య నిషేధంకి సంబంధించి ముందు నుంచి కూడా that is something, అది ఐడియల్, ఒక డ్రీమ్ లాంటిది, తీసుకుని దాన్ని అమలు చేస్తే బాగుంటుంది, చేయాలనే ప్రయత్నం ఎన్టీఆర్ గారి హయాంలో జరిగింది. తర్వాత మళ్ళీ దాన్ని తీసేశారు. సో దాన్ని తీసుకొచ్చి జరపాలనేది ఆయన డ్రీమ్, ఆయన ఒక ఒక ఆదర్శంగా పెట్టుకున్నారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని చేయాలని చూస్తే ప్రాక్టికల్ డిఫికల్టీస్ కనిపించాయి. కనిపించినాక నియంత్రణ దిశగా అడుగులు వేసాము, దాని వైపు అయితే చేయాల్సిందంతా చేసాము.
అంటే రెండు
మూడవది సీపీఎస్, అది కూడా చెప్తాను, పూర్తి చేస్తాను. సీపీఎస్ రద్దు అనేది ఆ రోజు అన్న తర్వాత వచ్చిన తర్వాత అన్నీ వర్కౌట్ చేసి చూస్తే విత్ ఇన్ టెన్ ఇయర్స్ దాని బరువు మోయలేనంతగా పెరుగుతుంది. ఓపీఎస్కి పోతే, అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి పోతే కనిపిస్తుంది. అప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది, కొంతమంది సలహా ఇచ్చారు, పదేళ్ల తర్వాత అప్పుడు ఎవరు ఎవరు ఉంటారో ఎవరికి తెలియదు, ముందైతే ఇంప్లిమెంట్ చేసేద్దామన్నారు. ఆయనేమో బాధ్యత కలిగిన నాయకుడిగా, బాధ్యత కలిగిన పార్టీగా అదైతే మన తప్పు అవుతుంది ఫ్యూచర్ జనరేషన్ పట్ల. At the same time C P S అనేది సొల్యూషన్ కాదు, ఎందుకంటే అది సెక్యూరిటీ ఇవ్వదనే ఉద్దేశంతో మధ్యలో ఇంకోటి జీపీఎస్ అని తీసుకొచ్చాం, which gives minimum guarantee, which is being appreciated.
కానీ
So ఈ మూడిట్లో మేమే ఒప్పుకుంటున్నాం, అందుకే వంద శాతం చేయలేకపోయాము మేమే అంటున్నాం, తొంభై తొంభై తొమ్మిది శాతమే చేసామని మేము అంటున్నాం.
yes కానీ మీరు ఏ మీరు ఏది ఏది చెప్పినా ఈ మేనిఫెస్టోలో ఈ మూడు అంశాలు లేకపోవడం, మద్య నిషేధం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, మీరు చెప్పిన సీపీఎస్ కానీ, ఇది మాట తిప్పడం మడమ తిప్పడం కాదా?
ఎట్లవుతుంది? ఇప్పుడు ఏదన్నా మేము చేయగలిగిన మా పరిధిలో ఉన్నది మా పరిధిలో ఉన్నది ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేస్తాం అనగలం, కానీ ప్రత్యేక హోదా తెచ్చేసి ఇచ్చేస్తామని అయితే చెప్పలేంగా, ప్రత్యేక హోదా చెప్పలేము.
కానీ బీజేపీకి కావాల్సినప్పుడు సహకారం అందించారు, కావాల్సిన బిల్లు కల్లా మద్దతు ఇచ్చారు, కానీ ప్రత్యేక హోదాను తీసుకురాలేకపోయారని.
ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడికి వచ్చేసరికి బీజేపీ అనే బదులు సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉంటే కూడా అప్పుడు ప్రెసిడెంట్కి నిలబడిన అభ్యర్థికి సపోర్ట్ చేశాం, ప్రణబ్ ముఖర్జీ ఉన్నప్పుడు మేము అపోజిషన్లో ఉన్నాం, మాకున్న బలమేదో అటు ఇచ్చాం, ఎందుకంటే that is not our arena. అందువల్ల దానికి సంబంధించినంత వరకు ఎక్కడైతే సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేయగలదో వాళ్ళు కాంపిటెంట్ అథారిటీగా ఉంటారో, అనవసరమైన జిద్దుకు పోయి వాళ్ళతో పోయి గొడవ పెట్టుకోవడం అనవసరం. మన స్టేట్ ఇంట్రెస్ట్ మాకు ప్రధానం అనుకుంటున్నాం కాబట్టి ఆ స్పష్టత మాకుంది, ప్రజలు కూడా అది అర్థమైంది, అందుకే ఆదరిస్తున్నారు మమ్మల్ని.
సజ్జ సజ్జల గారు, రుణమాఫీ, ఫ్రీ బస్సు, అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఇవన్నీ ఆకర్షణీయ పథకాలు ఓటర్లను అటువైపు ప్రభావితం చూపవని గ్యారంటీ ఏంటి?
చూపుతాయని వాళ్ళ ఆశ. చేయగలిగినవైతే మేమే చేసేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగినవైతే ఆయన చేసేవాళ్ళని ప్రజల నమ్మకం. అలా ప్రజలకు ఆ స్పష్టత ఉందని మా నమ్మకం. అది పదమూడు రోజుల్లో తేలుతుంది. నిజంగా నేను ఒకటి అడుగుతాను, ఒక మాట చెప్పడమే అయితే ఇప్పుడు ఆయన మొన్న చెప్పిన దానికి సూపర్ సిక్స్కు తర్వాత యాడ్ చేసిన వాటికి నిన్న మళ్ళీ ఈరోజు కనిపిస్తే వాటికి కూడా తేడా ఉంది. కొన్ని చిన్న చిన్నవి మళ్ళీ యాడ్ చేసుకుంటూ పోయారు. ముందు చెప్పిన దానికి బీసీలకు యాభై ఏళ్ళు అన్నారు, ఇప్పుడు అవి మిగిలిన వాళ్ళు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. ఇంకా ఏదో మత్స్యకారులకు ఇరవై ఐదు వేలు ఇట్లాంటివన్నీ యాడ్ చేస్తూ చాలా వచ్చారు. ఇవన్నీ పెట్టుకుంటూ పోయిన తర్వాత